నిర్గమకాండము 3వ అధ్యాయములో 7, 8 వచనాలలో వ్రాయబడినటువంటి సంగతులలో ఇశ్రాయేలు యొక్క స్థితులను, వారి యొక్క పరిస్థితులను, వారి బాధలను ఇవన్నీ కూడా దేవునికి వారు చెప్పుకున్నారు. అక్కడ వ్రాయబడిన ప్రకారము దేవుడు మొదట ప్రజల యొక్క బాధను నిశ్చయముగా చూశాడు. వారు పొందే బాధను చూసిన తర్వాత వారు పెట్టే మొరలను విన్నాడు దేవుడు. రెండు. మూడవది, వారి దుఃఖమును తెలుసుకున్నాడు. నాలుగవది, వారిని విడిపించాలని దేవుడు సిద్ధపడ్డాడు. ఐదవది, పరలోకము నుండి ఈ కార్యములన్నీ చేయుటకు, అనగా వారి బాధను చూచి, వారి మొరలను విని, వారి దుఃఖములను తెలుసుకొని వారిని విడిపించడానికి పరలోకము నుండి దేవుడు వచ్చాడు. వచ్చి ఆ యొక్క బాధ నుండి, దుఃఖము నుండి, కష్టాల నుండి, వేదనల నుండి ఇశ్రాయేలు ప్రజలను విడిపించి పరమ కానానైనటువంటి సమృద్ధికరమైన స్థలానికి, మంచి స్థలానికి వారిని నడిపించడానికి దేవుడు సిద్ధపడి మోషేను నియమించి వారి ద్వారా ఇశ్రాయేలు ప్రజలను ఆ కనానుకు ప్రయాణాన్ని కొనసాగించారు. దేవుని బిడ్డలారా, నిజంగా చూస్తున్నటువంటి ఈ ఇటుకలన్నీ మనం చూస్తే ఇవి సిద్ధపరిచి కాల్చాలి అంటే ఎంత శ్రమ ఉంటుందో, వాటికి కావలసినటువంటి సామాగ్రి ఎంత అవసరం, శ్రమ అవసరం, జిగటమన్ను అవసరం, నీరు అవసరం, ఇవన్నీ కూడా వాళ్ళు సిద్ధపరచాలి. ఆ విధంగా సిద్ధపరచకుండా ఉంటే మరి ఆ రాజు ఇంకా కఠినమైన పని చేయించేటువంటి వాడు. ఇటువంటి స్థితిలో వారు వారి దేవుని మొరపెట్టి వారిని ప్రార్థించినప్పుడు దేవుడు వారి యొక్క మొరలను విన్నాడు, వారి ప్రార్థనలను విన్నాడు. ఇక్కడ మనం తెలుసుకునవలసింది, గమనించవలసినది ఏంటనగా, నీ దేవుడు నీ బాధను చూచేటువంటి వాడు. నీ బాధను చూసి ఆయన చూస్తూ ఊరుకునేటువంటి దేవుడు కాదు. నీవు పట్టే మొరలను వినుచున్న దేవుడు, నీ దుఃఖములను తెలుసుకొనుచున్న దేవుడు, నిన్ను విడిపించడానికి సిద్ధపడిన దేవుడు, నిన్ను ఒక మంచి స్థలమునకు ఈ దుఃఖము నుండి, బాధ నుండి, శ్రమ నుండి, విసికిన ప్రాణము నుండి ఒక ప్రశస్తమైన స్థలమునకు నీవు బావుగా జీవించి సమృద్ధికరముగా అన్ని వసతులు ఉన్న ప్రాంతానికి నడిపించేటువంటి దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా.